హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. మేమైతే భద్రాచలం వెళ్ళామండి. మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. అందరూ కలిసాం అక్కడ. మా అక్క చెల్లెళ్ళు అందరూ, అలాగే మా అత్తయ్య, మేనగోడళ్ళు అందరూ కలిసాం. అందరూ కలిస్తే మా ఇంట్లో రచ్చ రచ్చ ఎలా ఉంటుందో మీకు కూడా చూపించాలనుకుంటున్నాను. ఒకసారి మీరు కూడా చూసేయండి. వీడియో ఎలా ఉందో మీ అభిప్రాయాన్ని చెప్పండి. స్కిప్ చేయకుండా అయితే చూడండి, చాలా సరదాగా ఉంటుంది. మా పిన్ని అయితే చూసారా కష్టపడి ఇలా చేస్తుందను. ఫుల్ వంట అయితే మా పిన్నే చేసిందండి ఈరోజు.
ఇదిగోండి చలిమిడి చేస్తుంది. మేము వచ్చాం కదా, అక్క చెల్లెలు అందరం వచ్చాం, ఆడపిల్లలు వచ్చామని చెప్పి మా పిన్ని చలివిడి చేస్తుంది అనమాట.
ఆడపిల్లలు
పాకం చలివిడి అండి. బియ్య పిండి అయితే వేసి పెట్టుకున్నాము, మిల్లు ఆడించుకుని తీసుకొచ్చారు. దీంట్లో కొద్దిగా నీళ్లు పోసుకుని పాకం పట్టుకోవాలన్నమాట. చూసారా భలే చేసేస్తుంది. అసలు ఓపిక లేకపోయినా సరే చేస్తుంది మా కోసం.
పెట్టల్లా అయిపోయింది.
ఇదిగోండి పిండి అయితే చక్కగా మిల్లులో ఆడించి తెచ్చేసాడు మా అన్నయ్య అయితే. మిక్సీలో వేయలేక మిల్లులకు వేసి తెచ్చేసాడు అనమాట. ఇదిగోండి జల్లించేస్తుంది మా పిన్ని అయితే.
జల్లెడ పట్టుకుంటున్నాం.
చూసారా అసలు ఓపిక లేదు కానీ మేము వచ్చాం కదా అని చెప్పి ఇలా చేసేస్తుంది. వద్దంటే వినిపించుకోవట్లేదు.
మెడకాయ కూడా పెట్టుకోనా? ఓ రూపాయి కాసు పిండి పడకపోతే 2 రూపాయలు 10 రూపాయలు కాసు దాంట్లో పడేసి జల్లెడ పట్టుకోవాలి.
అది టిప్పు, ఒక మంచి టిప్ అండి. పిండి జల్లించేటప్పుడు కింద పడలేదనుకోండి సరిగా జల్లించుకోవడానికి అవ్వదు. ఇంకా తడి తడిగా ఉన్నట్లయితే కనుక అది జల్లించేటప్పుడు దీంట్లో ఒక కాయిన్ వేసేస్తే చక్కగా దిగిపోతుంది.
డబ్బాలు ఉన్నాయి, డబ్బాలు ఉన్నాయి.
అది చూపిస్తాను మీకు నేను.
10 రూపాయలు కాసు బరువుది.
ఇలా ఇలా వేసేసేయండి. కాయిన్ వేస్తే ఇట్లా జల్లించేసుకుంటే దిగుతుందనమాట. కొంచెం బరువు ఏదైనా ఉంటే అది తగిలి వాటికి అట్లా పిండి కింద వస్తుంది. ఇది అయిన తర్వాత మొత్తం జల్లించిన తర్వాత మనం చలివిడి చేసేటప్పుడు చూపిస్తాను, పాకంలో వేసేటప్పుడు. వచ్చినాయి అనమాట. పిండి అంతా జల్లించేసాం, పాకం వచ్చేస్తుంది, పెట్టుకున్నాం కదా. చూద్దాం అక్కడ.
కొంచెం రావాలి. కొంచెం ఇగో అగో ఇగో అగో అదే అందుకే మా అబ్బాయి చేస్తా. రా రండి, మాట్లాడుకుంటూ తీయాలి కదా, అందుకే రా.
ఇంకా కొద్దిగా పాకం రావాలిగా.
కొంచెం బాగా రావాలండి. మా అత్తయ్య, మా అమ్మమ్మ, మా పిన్ని.
మా అత్తయ్య అమ్మమ్మ కలిసి, అదే అమ్మమ్మ కాదు మా పిన్ని కలిపి చేస్తున్నారు ఈ పాకం.
పిన్ని రా.
ఇదిగో చూసారా, బెల్లం వేసి కొంచెం నీళ్లు పోయడం చూసారు మీరు, చూపించాను. అలాగా కొద్దిగా ఇలా పాకం పట్టుకోవాలన్నమాట. పాకం అయితే ముద్ర పాకం రావాలండి. ఇక పాకం మా రాకూడదా, చూపిస్తుంది.
మరీ ముద్ర పాకం రాకూడదండి.
అదిగో
మరీ ముద్ర పాకం వస్తే అరిసెల పాకం అవుతుంది.
ఇదిగో చూసారా, ఇదిగో పాకం
ఇగో ఉండపాకం ఉండ అవ్వాలి. ఇగో ఇంకా తీగుంది.
తీగ ఉంది కదా, అలా తీగ రాకూడదు.
ఇలా ఇలా ఉండవ్వాలి కొంచెం. ఇలా ఉండైపోతే చాలు, తీసేద్దాం.
అయిపోయిందా? వేసేయచ్చ పిండి.
అయిపోయింది. ఇగో ఇందాక నుంచి ఉండకట్టింది.
కరెక్ట్ పదం చూపించు మన వాళ్ళకి. అయిపోయిందా ఉండ? చూడండి ఇలా రావాలి.
ఇగో
ఉండలాగా అయిపోతే మనకి
ఉండ అయిపోయింది. రమ్మని అత్తయ్య, అత్తయ్య రమ్మని, అత్తయ్య రమ్మని.
దీంట్లో ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. కొంచెం పాకల్లో నెయ్యి వేసుకోవాలి.
నెయ్యి వేసుకుంటే రుచిగా ఉంటుంది. అయ్యో కొబ్బరి కూడా వేయాలి, కొబ్బరి కోసుకుని వేసుకోవాల్సింది, తర్వాత కలుపుదాం.
కొబ్బరి వేయాలండి, హడావుడిలో మర్చిపోయాం.
కొబ్బరి వేయాలి ఆడవాడు.
కొబ్బరి మీరు కావాలంటే జీడిపప్పులు కూడా వేసుకోవచ్చు, ఏవైనా అన్నీ వేసుకోవచ్చు.
జీడిపప్పు కిస్మిస్
కానీ మేమైతే ఎక్కువ సామాన్యంగా కొబ్బరే వేస్తామన్నమాట.
టవల్
కొబ్బరి నేతిలో వేయించేసుకుని చక్కగా వేసుకోవాలన్నమాట.
టవల్ రా, పిండి పోద్ది కానీ నువ్వు వీడియో తీస్తున్నావు కానీ
నేను పోస్తా పట్టు, పర్లేదు ఏం కాదు, నేను పోస్తాను.
పోయి కట్టేసాలి పొయ్యా.
విఘ్నేశ్వర వినాయక అని పోయాలి. ఎప్పుడు వినాయకుని తలుచుకుని చేస్తామండి. నాకు చెప్పు సరిపోతే.
పోయి పోయి
చూసారా ఇంత కష్టపడుతోంది, పిల్లలు వచ్చారని చెప్పి ఇంత కష్టపడి చేస్తోంది మా పిన్ని.
పోయి పోయి నువ్వు రా.
ఇలా వేస్తూ ఉండాలండి, ఒకళ్ళు వెయ్యాలి, ఒకళ్ళు తిప్పాలన్నమాట.
వేసేసే గబగబా
అలాగా తిప్పుతూ ఉంటే ఎంత సరిపోతుంది అనేది చూసుకోవాలి, గట్టిదనం మరి.
తీ పళ్ళెం తీ, పళ్ళెం తీ, కొంచెం పక్క పక్క పళ్ళెం పళ్ళెం పక్క
ఇలా
పోయి పొయ్యి మీద వేడి ఉంటుందని కిందకి దించింది అని పోసే. సరిపోయింది, సరిపోయింది. ఇది
అంతేనండి, కరెక్ట్గా సరిపోయింది. ఏలక పొడి
హడావిలో మా పిన్ని గారికి ఆరోగ్యం బాగాలేదండి, అందుకోసం హడావిడి పడుతుంది.
<laughs> తెలుస్తుందిలే వాళ్ళకి, ఏం పర్వాలేదు. ఇదండి చెప్పమంటాను చెప్పేసింది మా పిన్నే చెప్పేసింది. <laughs> తనకి పాపం నిజంగా బాగాలేదు, అందుకే చూడ్డానికని వచ్చాము. కానీ మాకు మేము వచ్చాం కదా అని చెప్పి హడావిడి పడిపోతుంది పాపం. ఇక చెయ్యాలి, పిల్లలకి చేసి పెట్టాలని చెప్పి చేస్తుంది.
చలివిడి నిద్ర చేయాలి, ఆడపిల్లలు పెట్టేది.
చనివిడండి వేడివేడిగా చేసి పెట్టకూడదనమాట. ఒకరోజు నిద్ర చేసి పెట్టాలి. చలవ కోసం పెడతారు కదండి, అందుకని ఒకరోజు నిద్ర చేస్తేనే పెట్టచ్చు అనమాట. చూసారా ఇలా అయిపోయింది. కాసేపు చల్లగా అయితే బిగుసుకుపోతుందండి ఇది.
గిన్నె చల్లారేటప్పటికి బిగుసుకుపోతుంది.
ఇలా పెట్టుకుంటే మనకి తెలిసిపోతుంది మీకు.
అయిపోయింది.
చల్లగా అయ్యేటప్పటికి మీకు చక్కగా బిగుసుకుంటుంది.
ఈ ఎండకి గట్టిపడిపోతుంది.
చలిమిడి చేయడం కూడా అయిపోయింది. సరే, ఈ వీడియో ఎలా ఉందో చెప్పండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మా పిన్ని వంట ఎలా ఉందో చెప్పండి. కష్టపడి చేస్తుంది పాపం. గోరింటాకు పండగ చూసారా, గోరింటాకు సంబరం. పిన్ని వంట అయిపోయింది. ఇగో ఇక్కడ వచ్చి దీంట్లో కూడా పార్టిసిపేట్ చేస్తుంది.
ఇదే కాబోలు ఇది కొట్టే గుళ్ళో పెట్టేస్తారు.
వచ్చుకుంటా దొడ్లో గోరింటాకు ఉంది. ఇదిగోండి కొమ్మలు ఇరుచుకుని మా చెల్లెలు మా పిన్ని గోరింటాకు దూచేస్తున్నారు మొత్తం అంతా. ఇప్పుడు గోరింటాకు రుబ్బాలన్నమాట.
అలాగా తిరగ
పెద్ద పెద్ద ఆకు, లేతగా ఉంది, భలే ఉంది అసలు నిజంగాను. పిన్ని చాలా లేతగా ఉంది, బాగుంది ఆకు.
రుబ్బు రుబ్బుతారు, మిక్సీలో వేయడం కదా.
ఓ మనిషి పడుకోవచ్చు దీని మీద.
చూడు అసలు ఎంత పెద్ద ఆకుందో చూసారా, జంబో
పెద్దది ఫుల్ 108 వెరైటీస్ థాలీ పెడతారు చూడు, జంబో థాలీ.
వినాయకుడికి అప్పుడు పందినప్పుడు కూడా బాగుంది.
చూడు అసలు ఎంత బాగుందో జంబో థాలీ పెట్టాలి దీంట్లో.
అసలే.
ఇది కూడా బాగుంది.
ఒక పండగ వాతావరణం ఉందన్నమాట ఇక్కడ మొత్తం అంతాను మన వాళ్ళ ఇంట్లో. చూసారా,
తమ్ముడు తమ్ముడు
అన్నయ్య వాడు రెండో అన్నయ్య, పెద్ద అన్నయ్య పడుకున్నట్టున్నాడు.
సారీ అండి, తమ్ముడు అండి.
అలాగే చెప్తాడు. మీకు ఒకటి చెప్పాలండి, వాడు నేను ఒకటే రోజు పుట్టామన్నమాట.
6 గంటలు ఎక్కుతాడు.
6 గంటలు తేడా, 6 గంటలు వాడు పెద్ద అనమాట, నేను చిన్న. మా పుట్టినరోజులు మా ఇంట్లో నలుగురు పుట్టినరోజులు ఒకే రోజు వస్తాయి.
ఐదుగురు పుట్టినరోజులు అని చెప్పు.
తనది, అన్నయ్యది, బాబాయ్ది, అంటే వాళ్ళ నాన్నగారు అనమాట. నాది, మా వారిది ఒకటే రోజు.
మా అమ్మాయి
మీ అమ్మాయిది డేట్ల ప్రకారం కదరా, తిథుల ప్రకారం మన అందరిది ఒకటి. 4 రోజులు నలుగురిది ఒకే రోజు వస్తుంది అనమాట. అదండి, బాగుందా? అయితే మేమందరూ భోజనాలు చేయాలి ఇప్పుడు.
చాలా బాగుందండి.
ఇదిగోండి అందరూ, మా పిన్ని, అత్తయ్య, మా చెల్లి, మా అక్క అక్కడ ఉంది, మేనగోడళ్ళు అందరూ అక్కడ చూపిస్తారండి. ఇంకా భోజనాలు చేద్దాం. ఇదిగో చూడండి, వీడే మా అన్నయ్య, రెండు,
మీరందరు నేను ఇస్తాను.
ఇంకా మా అక్క, మేనగోడలు, వదిన. చూసారా ఆ చెట్టుకు కోసిన ఆకులు, వంటలన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాం.
ఒకసారి మళ్ళీ మీరు కడుక్కుంటే వడ్డించేస్తాం.
నేను ఆకులో తిన్ను కొన్ని కారణాల వల్ల. ఆకులో తినడం చాలా ఇష్టం, కానీ
అరటి తోట ఉందని చెప్పు.
కింద పెట్టేసుకుందాం. చూపించేసాను మీ అరటి తోటని. ఇగో పిల్లలందరూ చకచక చకచక చేసేస్తున్నారు పనులన్నీ. ఇక్కడ ఇలాగ సర్దేసుకున్నాం ఇలాగ.
ఇలా దీనిలో ఒక ఆకు వేయాలి. ఇక్కడ చిన్న ఉంటే అక్కడ చిన్న ఆకు వేసేది వేసారు ఆల్రెడీ వేసావా?
వేసా కింద.
ఇదిగోండి ఇలా అందరూ చక్కగా పెట్టుకుని తింటే భలే పండగలాగా ఉంది.
నీ ఇష్టం వచ్చిన.
పండగే అవ్వక్కర్లేదండి, అందరూ కలిస్తే అదే పండగలాగా ఉంటుందన్నమాట.
మనగంలో కూడా ఇలాగే ఉంది.
చంటి.
స్ట్రైట్ పెట్టారు.
ఏది?
సరే అయితే ఓకే.
ఇది
కూర్చో మమ్మీ, ఫస్ట్ కూర్చో అందరు.
మీకు చెప్పాను కదండి, కొన్ని కొన్ని తినొద్దని చెప్పాడు, కానీ నేను స్ట్రిక్ట్గా ఫాలో అవుతాను అనమాట. అరటికాయకి సంబంధించింది ఏది తినొద్దని చెప్పాడు డాక్టర్. అందుకని అరిటాకులో తినడం చాలా ఇష్టం. ఇప్పుడు తినడానికి లేదు కదా, మా అక్క సలహా ఇచ్చింది అరిటాకులో కంచం పెట్టుకో అంది. అందరితో పాటు నేను కూడా అలాగే చేస్తా. సరే వడ్డించుకున్నాక మళ్ళీ చూపిస్తా. ఎట్లా సందడి, గోరింటాకు కూడా కోసారు, రుబ్బేశారు, చూసారా? ఇదిగోండి. తర్వాత భోజనాలు అయిన తర్వాత గోరింటాకు పెట్టుకోవాలి.
ఇది తుడవలేదురా ఈ ఆకు.
ఆకులు చూడండి ఎంత బాగున్నాయో చక్కగా.
నాకు
ఇలా తినేవాళ్ళం అండి.
భోజనాలు అయిన తర్వాత గోరింటాకు పెట్టుకోవాల్సిందే.
అరిటాకు చూస్తే టెంప్ట్ అవుతుందా?
పన్నెండులో ఇలా తినేవాళ్ళం. మళ్ళీ ఎప్పుడు ఇలా ఇలా.
ఓకే, తాతయ్య తింటున్నారు. హాయ్ రానత, పెదత, చంటత, హాయ్ స్వప్నిక, హాయ్ అమ్మమ్మ, హాయ్ బాబాయ్, Hi daddy, hi mummy, బామ్మ,
నీరు ఎక్కువ ఉంటుంది, నీరు ఎక్కువ వచ్చేస్తుంది, చాలా వచ్చేస్తుంది కదా నీరు. ఈ దోసకాయలో కూడా
హాయ్.
ఐటమ్స్ అన్ని సూపర్గా ఉన్నాయి.
చాలా బాగున్నాయి.
పచ్చడి, కూర, పప్పు,
ఆ పిన్ని వంట చేసింది, చాలా బాగుంది.
చారు, మసాలా రసం.
ఓ.
మా అందరికీ భోజనాలు పెట్టి ఇప్పుడు తింటుంది మా పిన్ని. చూసారా, అత్త కోడళ్ళు ఇప్పుడు తింటున్నారు. అందరికీ వడ్డించి తరిమి తరిమి వడ్డించి ఏదో నాలుగు మెతుకులు తింటుంది ఈవిడ.
ఇంటి నిండా పాకులు.
జనాలను చూసి కడుపు నిండిపోయింది, కూతుర్లను చూసి కడుపు నిండిపోయింది మా పిన్నికి.
అల్లుడు రాని లోటు ఉందని చెప్పు.
అల్లుళ్ళు రాని రోటు ఉందిట, ఇదిగోండి చెప్తుంది. కానీ ఈసారి వస్తారు మరి అల్లుళ్ళు. ఫస్ట్ అమ్మాయిని పంపించారు కదా.
ఇదండి ఈరోజు వ్లాగు. సరదా సరదాగా ఇలాగా బాగా గడిచిపోయింది. నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, హైప్ కూడా చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.